నవంబర్ 12వ తారీఖున దీపావళి. ఈ Deepavali lopu లేదా ఈ దీపావళి రోజు మీ ఇంటి gummaniki idi kattandi. ఇక kotlu సంపాదించడం ఖాయం. లక్ష్మీదేవి ఇంట్లో డబ్బు వర్షాన్ని తప్పనిసరి కురిపిస్తుంది. దీపావళి అంటేనే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. దీపాలను వెలిగించి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆనందంగా గడిపే రోజు. కాబట్టి ఈ Deepavali lopu కానీ దీపావళి రోజు కానీ ఇంటి gummaniki idi kattandi. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అయితే అమ్మవారి అనుగ్రహం పొందాలి అంటే తప్పనిసరి కేవలం gummaniki idi kattandi. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వస్తువులు, చాలా శుభప్రదమైనటువంటి వస్తువులు. ఇక దీపావళి రోజు లక్ష్మీదేవి మన ఇంటి లోపలికి వస్తుంది అని, ఆ రోజు లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తి కూడా భూలోక సంచారణ చేస్తారు అని, ఎవరి ఇంట్లో అయితే దీపాలు వెలుగుతాయో, లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు ఉంటాయో, గుమ్మం దగ్గర అంటే సాయంత్రం సంధ్యాదీపం వెలుగుతూ ఉంటుందో, ఎవరి ఇంట్లో ఎర్రని పుష్పాలు గడప అందంగా అలంకరించబడి, ఎవరి ఇంట్లో అయితే దుర్వాసన లేకుండా మంచి సుగంధ పరిమళమైనటువంటి వాసన ఇల్లంతా శుభ్రంగా ఉండి ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అడుగుపెట్టి కోటీశ్వరులను చేస్తుంది. ఇక దీపావళి నుండి లక్ష్మీదేవి అనుగ్రహంతో ప్రతి ఒక్కరి ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. అమ్మవారి అనుగ్రహంతో kotlu kotlu సంపాదించే స్థాయికి వెళతారు. చాలామంది ఇళ్లల్లో మనశ్శాంతి కరువైపోతుంది. లక్ష్మీదేవి కటాక్షం లేక భార్యాభర్తల మధ్య గొడవలు తలెత్తుతూ ఉంటాయి. అలా ఉండటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లేదు అని గ్రహించుకుంటూ ఉంటాము. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే గనక ఎప్పటికీ ఇంట్లో గొడవలు రానే రావు. డబ్బు ఏదో ఒక రూపంలో మన చేతికి అందుతుంది. మనం బాగా సంపాదించడానికి ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. అంతేకాదు మంచి మంచి ఆలోచనలు కూడా వస్తాయి. సంపాదించిన సొమ్ము వృధాగా ఖర్చవదు. ఇంట్లో అనారోగ్య సమస్యలు రావు. చీటికి మాటికి గొడవలు ఉండవు. ఇలా ప్రతి ఒక్కటి కూడా మనకు అనుకూలంగా సానుకూలంగానే మారుతుంది. ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ సానుకూల ప్రభావంతో మంచి మంచి ఆలోచనలతో ఉంటారు. కాబట్టి దీపావళి రోజు ఇంటి gummaniki idi kattandi. ఇంటి యొక్క సింహద్వారం అనేది చాలా పవిత్రమైనటువంటిది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. సింహద్వారం దగ్గర లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని శాస్త్రం వివరిస్తుంది. అందుకే గడపను మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. అయితే మన ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చున్నప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఇద్దరూ ఒకే చోటు ఎప్పుడూ ఉండలేరు. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి అక్క చెల్లెళ్ళే అయినప్పటికీ ఇద్దరూ కలిసి ఒకే చోటు జీవించలేరు అని శాస్త్రం వివరిస్తుంది. అయితే ముందుగా జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుండి బయటికి పంపిస్తే తప్ప లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెట్టదు. కాబట్టి ముందు మన ఇంట్లో ఉన్న దుష్టశక్తి ప్రభావాన్ని తొలగించుకోవాలి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం చేసి gummaniki కట్టిన వెంటనే ఇంట్లో నుండి నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలకి కారణమైన దుష్టశక్తి ప్రభావం కూడా బయటికి వెళ్ళిపోతుంది. రూపాయి రూపాయి పోగేసుకుని సంపాదించిన సొమ్ము కూడా మనకు అత్యవసరాలకి ఖర్చయిపోతూనే ఉంటుంది. అంతేకాదు, మన కంటికి కనిపించని దుష్టశక్తి మన చుట్టూనే తిరుగుతూ ఎన్నో రకాల సమస్యలను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఆ ప్రభావాలు, చెడు ప్రభావాలు తొలగిపోయి ఆరోగ్యం కుదుటపడి ఆనందంగా మంచి జీవితం కావాలి అనుకుంటే ఖచ్చితంగా Deepavali lopu లేదా దీపావళి రోజు మర్చిపోకుండా ఇంటి gummaniki ఇది kattandi. అయితే ఇంటి గుమ్మం చాలా శ్రేష్టమైనటువంటిది, లక్ష్మీప్రదమైనటువంటిది. సింహద్వారం అంటేనే లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. వాస్తుశాస్త్రం ప్రకారం సింహద్వారానికి ఉండే ప్రాముఖ్యత మరే ద్వారానికి లేదు అని చెప్పుకోవచ్చు. మంచైనా చెడైనా రెండూ కూడా సింహద్వారం నుండే లోపలికి వస్తూ ఉంటాయి. అంతేకాదు, మనం ఎప్పుడైనా ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా మన ఇంటికి ఎన్ని ద్వారాలు ఎన్ని గుమ్మాలు ఉన్నా సింహద్వారం నుండే బయటికి వెళ్తూ ఉంటాము. అలా వెళ్ళినప్పుడు ఆ మూట అనేది మనలో ఉండే నెగటివ్ ఎనర్జీని లాగేసుకుని మనకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని, మంచి శక్తిని ఇస్తుంది. అప్పుడు మనకు ఉన్న నెగిటివిటీ, చెడు శక్తి, చెడు గాలి అనేవి మన నుండి బయటికి వెళ్ళిపోయి మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మనలో తెలియని ఏదో ఒక దైవశక్తి అనేది వస్తుంది. మన ప్రతి పనిలో విజయం అనేది ఖచ్చితంగా కలుగుతూ ఉంటుంది. ఆ విజయానికి కారణం ఒక దైవశక్తి అని గుర్తుంచుకోండి. ఇలా మనకు ప్రతి పనిలో విజయం కలగాలి అంటే దీపావళి రోజు లేదా Deepavali lopu gummaniki ఇది కట్టి తీరాల్సిందే. అది కూడా చాలా శుభప్రదమైనటువంటివి, చాలా తక్కువ వస్తువులు, అసలు ఖర్చు అనేది లేకుండా చేసుకోవచ్చు. అందరూ చాలా సులువుగా చేసుకునే ఒక అద్భుతమైన పరిహారం. అయితే ఈ పరిహారం కోసమని కావాల్సింది ఒక ఎర్రని వస్త్రం.
ఎరుపు రంగు వస్త్రం అంటే లక్ష్మీదేవికి మహాప్రీతికరం. ఇక మనం అమావాస్య పౌర్ణమి రోజుల్లో gummaniki ఏదో ఒకటి కడుతూనే ఉంటాం కదా. అదేవిధంగా ఎంతో శుభప్రదమైనటువంటి రోజు దీపావళి అమావాస్యలోపు లేదా Deepavali lopu ఇంటి gummaniki idi kattandi. ఇది కడితే సరిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అది ఏమిటి అంటే ఒక ఎర్రని కొత్త వస్త్రాన్ని తీసుకోండి. ఎందుకంటే ఇంత శుభప్రదమైనటువంటి రోజు మంచి ఫలితం పొందాలి అంటే ఖచ్చితంగా కొత్త వస్త్రాన్ని మాత్రమే తీసుకోండి. ఎర్రని ఒక కొత్త వస్త్రాన్ని తీసుకొని అందులో ఒక దోసెడు రాళ్ల ఉప్పుని పొయ్యండి. ఈ రాళ్ల ఉప్పు లక్ష్మీప్రదమైనటువంటిది, ఖచ్చితంగా లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ముఖ్యంగా దీపావళి రోజు సాయంత్రం 6 నుండి రాత్రి 12 లోపు ఈ పరిహారం చేయాలి. అలా చేస్తేనే తదాస్తు దేవతలు తదాస్తు అని దీవించే అవకాశం కూడా ఉంటుంది. ఇక అలా దొడ్డుప్పుని పోసిన తర్వాత ఒక 5 గవ్వలను కూడా ఆ క్లాత్లో వెయ్యండి. దీపావళిలోపు ఈ గవ్వలను ఇంటికి తెచ్చుకున్న చాలా శుభప్రదం. గవ్వలు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. కాబట్టి ఈ గవ్వలను 5 తీసుకొని ఆ ఎర్రటి వస్త్రంలో వెయ్యండి. దానితో పాటు ఒక రూపాయి కాయిన్ని కూడా వెయ్యండి. అమ్మవారికి రూపాయి కాయిన్స్ అన్నా చిల్లర నాణాలు అన్నా చాలా ఇష్టం. వాటి శబ్దం అంటే మహాప్రీతికరం. ఇక పసుపు కుంకుమను కూడా వెయ్యండి. ఇలా మనం ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని పసుపు, కుంకుమ, గోమతి చక్రాలతో పాటు దొడ్డుప్పుని కూడా వేసి ఒక మూటలాగా kattandi. అలా కట్టిన మూటను సాయంత్రం 6 నుండి రాత్రి 12 గంటలలోపు ఎప్పుడైనా సరే మీ సింహద్వారం, ప్రధాన ద్వారం ఏదైతే ఉంటుందో ఆ ద్వారానికి ఆ మూటను kattandi. అలా కట్టి నమస్కరించుకొని అమ్మ మా ఇంట్లోకి అడుగుపెట్టి సిరుల వర్షాన్ని కురిపించు తల్లి అని అమ్మవారిని వేడుకోండి. ఇలా చేయటం వల్ల అమ్మవారు ఖచ్చితంగా మీ యొక్క సమస్యలను తీరుస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరి కలుగుతుంది. ధనధాన్యాలు, సిరి సంపదలతో లక్ష్మీదేవి మీ ఇల్లుని నింపివేస్తుంది. అమ్మవారు అడుగుపెట్టి సిరుల వర్షాన్ని కురిపిస్తారు. సంపాదించే ఎన్నో మార్గాలను తెరిపిస్తారు. అంతేకాదు మీ ఇంట్లో ఎప్పుడూ ఆనందాలు వెల్లివిరిసేలాగా దీవిస్తారు. మీ వెన్నంటే ఉండి మీ ప్రతి విజయానికి కారణమవుతారు. ఇక తెలుసుకున్నారు కదా, ఈ మూటను మీ ఇంటికి కట్టడం వల్ల మీ ఇంటికి ఉన్న నరదృష్టి కూడా తొలగిపోతుంది. మీ ఇంటికి తగిలిన దృష్టి దోషాలు కూడా తొలగిపోయి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. దీపావళి రోజు కానీ దీపావళి లోపు కానీ ఎవరైతే ఈ విధంగా ఇంటి gummaniki కడతారో అలాంటి వారి ఇంట్లో డబ్బు వర్షం కురవటం ఖాయం. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.